మల్లయ్యకొండ దేవాలయాన్ని సందర్శించుకోవటం చాలా సంతోషం. ఈ దేవాలయ అభివృద్ధి కావచ్చు, ఈ దేవాలయానికి వచ్చే ఘాట్ రోడ్ని అందరూ చెప్తా ఉన్నారు. రాజకీయాలకు అతీతంగా ద్వారకన్న దగ్గరుండి ఈ ఘాట్ రోడ్ నిర్మాణంలో పూర్తిగా ఆయన వంతు సహకారంతో ఈ రోజున కొన్ని నిన్నైతే లక్షల మంది భక్తులు వచ్చారని చెప్పి చెప్తా ఉన్నారు. ఈ ప్రసిద్ధిగాంచిన ఈ దేవాలయం ఆయన ఆశీస్సులు, మల్లన్న ఆశీస్సులు మా మీద ఉండాలని, మమ్మల్ని అందరినీ కూడా రాష్ట్ర ప్రజలని, తెలుగు ప్రజలందరినీ కూడా ఆయన సన్నిధిలో సుఖ సంతోషాలతో మేమందరం కూడా సంతోషంగా ఉండాలని చెప్పేసి, ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా బాగుండాలని, అదేవిధంగా డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి తనయుడు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగనన్నకి మల్లన్న ఆశీస్సులు ఉండాలని కూడా వేడుకోవటం జరిగింది. రాష్ట్ర ప్రజలందరూ కూడా సుఖశాంతులతో మల్లన్న దీవెనలు రాష్ట్ర ప్రజలందరూ కూడా ఉండాలని చెప్పేసి కోరుకోవడం కూడా జరిగింది. అందరూ కూడా నమస్కారం.